విశాఖపట్నంలో నెలకొల్పబోతున్న గూగుల్ ఏఐ డేటా హబ్, దాని గురించిన ఏ సమాచారం కావాలన్నా ఏఐ ఇస్తుంది. మళ్ళీ ఇంకెవరు అది అసలు ఆ టెక్నాలజీనే అది కదా. దానికి అదాని గ్రూప్కు సంబంధం ఉందా లేదా? మొదట రెండు రోజులు అదాని గ్రూప్ పేరే చెప్పలేదు. ఆయన ప్రకటన చేసినవి ఇవన్నీ వినిపించాక ఓకే, ఇప్పుడు ఏదో చిన్నదిగా ఇది అదాని పాత్ర ఇట్లాంటివి చెప్తున్నారు, మంచిది. వాస్తవాలు వాస్తవాలే కదా. అక్కడి నుంచి ఇంక ఇప్పుడు రెండు ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. ఒకటి, అది ఉద్యోగాలు ఎన్ని కల్పిస్తుంది, దానివల్ల నిజంగా ప్రత్యక్ష ఆర్థిక వ్యవస్థకు జరిగే ప్రయోజనం ఎంత? మూడవది, పర్యావరణం మీద స్థానిక పరిస్థితుల మీద దాని ప్రభావం ఏంటి? ఇది ఎవరు కూడా ఒక సాంకేతిక పరిజ్ఞానం రావద్దు, గూగుల్ లాంటిది విశాఖపట్నానికి రావద్దు, ఎవరు కూడా అలా అన్నవాళ్ళు ఎవరు లేరు. పైగా మేము తెచ్చామని వైసీపీ వాళ్ళు మీకేం సంబంధం లేదని వీళ్ళు వాళ్ళిద్దరు అనుకుంటున్నారు, కానీ మిగిలిన ప్రజలకు సంబంధం ఏముంది అసలు వ్యతిరేకించడానికి? కానీ ఏం మాట్లాడకూడదు. ఎక్కడ ప్ర సమస్య వస్తుందంటే, ఇంకెవరన్నా అంటే ఏదన్నా వ్యతిరేకులు అంటే ఇప్పుడు కర్ణాటక మంత్రి ఆ ప్రియాంక ఖర్గే ఆయన అంటున్నారు, ఉదాహరణకు మీరు చాలా ఎక్కువ రాయితీలు ఇచ్చారు, అన్ని ఇస్తే మాకే వచ్చేది, వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు. ఇట్లాంటివి ఉంటాయి కూడా రాష్ట్రాల మధ్య సమస్య, అది కూడా కాదు. ఈ లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయి, రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పింది అతిశయోక్తి. దీనికి ఆధారం ఏంటి? ఈ ప్రశ్న మటుకు అన్ని చోట్ల వస్తుంది. దీన్ని పరిశీలిస్తే కనుక ఎవరో ఎందుకు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఆ రోజు అక్కడ హాజరైనట్టు ఉన్నారు. ఆయన చెప్పేదే దీనికి వ్యతిరేకంగా ఉంది. చూడండి, the Union Minister of State for Communications and Rural Development Doctor Pemmasani Chandrasekhar today stated that the upcoming one gigawatt hyperscale Google data center in Visakhapatnam is expected to generate approximately ten thousand crore in revenue for Andhra Pradesh. In revenue అన్నారు, ఈయనేమి యాన్యువల్ అని కూడా కాదు, మొత్తం పదివేల కోట్లు. ఎంతకాలం మీద అంటే ఇప్పుడు పెట్టడానికి ఐదేళ్లు పడుతుంది, అలా వదిలేయండి. Next, describing the project as a defining milestone in Swarnandhra Pradesh journey of progress and self reliance, the Union Minister highlighted that the investment approximately of fifteen billion U S D over five years, two thousand twenty-six to two thousand thirty, will create will create five to six thousand direct jobs and twenty thousand to thirty thousand total jobs in the state. ఇదండి, ఇది ఇంకా ఏ పత్రిక ఏ మీడియా కాదు, ఇది ఖచ్చితంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పిఐబి వాళ్ళు కేంద్ర మంత్రి చెప్పిన దాన్ని గురించి ఇచ్చినటువంటి అధికారికమైన నోట్, అఫీషియల్ నోట్. ఈ అఫీషియల్ నోట్లో ఆయన చెప్తున్నాడు, Will create five thousand to six thousand direct jobs, ప్రత్యక్షమైన ఉద్యోగాలు, and twenty thousand to thirty thousand total jobs in state. Total jobs in state అంటున్నారు. పైగా విశాఖపట్నం ఆ చుట్టుపక్కల అని కూడా కాదు, రాష్ట్రం మొత్తం మీద మొత్తం మీద ఇరవై నుంచి ముప్పై వేలు అంటే పదివేలు తేడా ఉంది అక్కడ కూడా, అంటే ఇరవై ఐదు వేలు మనం మధ్యలో కనుక తీసుకుంటే in state, while bringing essential man power, infrastructure, power and cooling facilities to Visakhapatnam, generating a significant multiplier effect on the state's economy. కాబట్టి ఇంకా దీని మీద ఇంకెవరన్నా ఏదన్నా అంటే మీరు ఏదో ఉద్దేశంతో అన్నారు. ఇదిగోండి ఆజాదీకి అమృత్ మహోత్సవ్ అది అది కూడా ఉంది దీని మీద. ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు వస్తాయని కేంద్ర మంత్రి చెప్తూ ఉంటే, రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి ఆయన పైగా కమ్యూనికేషన్స్ ఆయనే చెప్తుంటే, మనం లక్షన్న ఎనభై వేలు వస్తాయి, రెండు లక్షలు వస్తాయని చెప్తే అసలు దానికి ఏదో లంకలో మిరియాలు తాటికాయ ఎంత అని అది కేంద్ర మంత్రి చెప్పింది తెలుగుదేశం. ఇంక ఇది చూడండి, అంతకంటే కూడా ఇది గూగుల్ అధికారికంగా చేసిన ప్రకటన. గూగుల్ ఆ రోజే చేసింది. గూగుల్ పైన లెటర్ హెడ్ కూడా ఉంది. Google announces first A I hub in India, beginning bringing company's full A I stack and consumer services to country. దీంట్లో మొత్తము గూగుల్ the ఇది రావడం వల్ల ఏమేం జరుగుతుంది ఆ విషయాలన్నీ ఉన్నాయి. ఇదిగో పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి ఐదేళ్ల మీద పెడతాము, ఇట్లాంటివన్నీ కూడా ఐదే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇంకోటి ఏమంటున్నారంటే వీళ్ళు, from increased about A I adaptation as well as the American talent and resources involved in developing and operating the A I hub. So దీంట్లో అమెరికన్ టాలెంట్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది అని కూడా చెప్తున్నారు. The initiative creates substantial economic and social societal opportunities for both India and the United States while pioneering a generational shift in A I capacity. So ఏమన్నారు ఈయన, అమెరికన్ టాలెంట్కు అవకాశాలు ఉంటాయి, భారతదేశ టాలెంట్కు కూడా అవకాశాలు ఉంటాయి, ఆపరి ఉభయలకు కూడా సామాజిక అవకాశాలు వస్తాయి. ఇక్కడ ఎక్కడ ఉద్యోగ అవకాశాలు అపారంగా పెరుగుతాయన్న గూగులే చెప్పట్లేదు. అంటే ఎవరు అయితే దీన్ని స్థాపిస్తున్నారో, ఎవరు పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళే చెప్పడం లేదు. పైగా వచ్చేవి కూడా అమెరికాకు భారతదేశానికి కూడా వస్తాయని చెప్తున్నారు. The announcement was made at Bharat A I Shakti, an event hosted by Google in New Delhi, and a pre-event to the India A I Impact Summit two thousand twenty-six. So two thousand twenty-six జరిగే సమ్మిట్కి ఇది Pre event అనమాట. సో దీంట్లో అశ్వని వైష్ణవ్, నిర్మలా సీతారామన్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళందరూ పాల్గొన్నారు పాల్గొన్నారని కూడా గూగుల్ ఇందులో చెప్తూ ఉంది. పోనీ ఈ సభలో చంద్రబాబు నాయుడు ఈ సమావేశంలో మాట్లాడారు. Shri N Chandrababu Naidu, Honourable Chief Minister of Andhra Pradesh, this significant investment in Andhra Pradesh makes a new chapter in India's digital transformation journey. We are proud to host India's first truly gigawatt scale data center and Google's first A I hub in India, which is a testament to our shared commitment to innovations, A I adaptation, and long-term support for business and startups in the state. So ఇందులో కూడా ఏమంటున్నారు ఆయన, ఏఐ అడాప్టేషను, బిజినెస్కు, ఏఐ ఇన్వెస్ట్మెంట్కు ఇది మా కమిట్మెంట్ చెప్తుంది అంటున్నారే కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ప్రధానం అన్నది ఇందులో కూడా లేదు. Thomas Kurian, C E O Google Cloud, ఆయన ఏమంటున్నాడు? The Google A I hub in Visakhapatnam represents a landmark investment in India's digital future. By delivering industry's leading A I infrastructure at scale, we are establishing business to innovate faster and creating meaningful opportunities for inclusive growth. Inclusive growth అనే పదం తప్ప ఇంక వేరే ఇందులో. This partnership reflects our shared commitment to the Indian India and U S governments అని కూడా చెప్తున్నారు ఏఐ విషయంలో. So A I transformation, digital transformation ఇండస్ట్రీకి బిజినెస్కి ఉపయోగపడడం అనే మాటలు తప్ప మ్యాసివ్ ఎంప్లాయ్మెంట్ అన్న మాట ఇందులో ఎక్కడ లేదు. ఇంకా చెప్పారు యాక్సిలరేటింగ్ ఏఐ ట్రాన్స్ఫర్మేషన్ ఏమేం జరుగుతుంది గూగుల్ నివేదికలో ఏముంది? The Google A I hub in Visakhapatnam will include a purpose built built data center campus, adding gigawatt scale compute capacity to help meet demand for digital services across India and around the world. Developed with leading partners Adani Connex and Airtel, it will be built with the same cutting edge, et cetera. అంటే చాలా స్పష్టంగా వీళ్ళు అదాని కనెక్స్తోను ఎయిర్టెల్తోనూ కలిపి చెప్తున్నారు, కలిపి చేస్తామని చెప్తున్నారు. రెండోది డిజిటల్ యాక్సెస్ పెరుగుతుంది అని చెప్తున్నారు. The A I hub will also deliver the high performance and low latency services that business and organization, organizations need to build and scale their own A I-powered solutions, accelerated research and development, and ultimately help India secure its place as a global leader in the A I-driven future. With operational, when operational, the new data center campus will join Google's network of existing A I data centers that spans twelve countries.
It will benefit it will benefit ఏమేం జరుగుతాయో చెప్తున్నారు. It will benefit from technology developed by Google's R and D centers in Bangalore, Hyderabad and Pune, including design and development of crucial software and hardware innovations. Google operates etcetera etcetera. ఇంకా వదిలేయండి ఇది ఇంకా. కాబట్టి ఇక్కడ ఎక్కడుంది వాళ్ళు పరిశ్రమలకు వీటికి ఇది పెరుగుతుంది, ఇంకా చాలా వేగంగా చేస్తాము. వ్యాపార సంస్థలు, పారిశ్రామిక సంస్థలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకునే సదుపాయాలు మేము పెంచుతాము. గుర్తుంచుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే చాలా పది మంది చేసే ఆపరేషన్ అది ఒకటే చేస్తుంది. సరే, కొంతమంది వెంటనే టెక్నాలజీకి వ్యతిరేకం, టెక్నాలజీకి వ్యతిరేకం కాదు, fact fact is a fact కదా. ఇంకా రేపు క్వాంటమ్ వస్తే ఇంకా ఇంకా వేగంగా వేల మంది చేసేవి కూడా క్వాంటమ్ దీంట్లో కంప్యూటింగ్లో వాళ్ళు చేస్తారు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా గూగుల్ చెప్పడం లేదు. ఇక్కడైతే హెడ్డింగ్లోనే ఉంది చూడండి, ఫైవ్ సిక్స్ కే జాబ్స్ అని, ఫైవ్ సిక్స్ కే జాబ్స్ అని గవర్నమెంట్ సోర్సెస్ చెప్పాయి అని. చాలా జాగ్రత్త కోసం పాపం వీళ్ళు, పీటీఐ వార్త ఇది, జాగ్రత్త కోసం ఫైవ్ సిక్స్ కేకే గవర్నమెంట్ సోర్సెస్ అంటున్నారు, కానీ ఆ మాట పెమ్మసానే చెప్పారు అని పిఐబి ఇచ్చిన నోట్ చెప్తూ ఉంది. పాయింట్ అంతా ఎక్కువగా ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చు, కానీ ఎందుకు లేనిపోనివి చెప్పడం అని, ఉన్నది ఉన్నట్టు చే చెప్పడము, చేసింది చెప్పడము తప్ప ఊరికనే ఆశ పెడితే అదేమి ఈరోజుతో అయిపోదు కదా. పరిపాలన కానీ, రాష్ట్రం కానీ, రాజకీయాలు కానీ. ఆఖరికి విజి విష్ణుకుమార్ రాజు స్థానిక శాసనసభ్యుడు, బీజేపీ శాసనసభ పక్ష నాయకుడు, మిత్రుడు కూడా చంద్రబాబు గారికి. మరి ఆయన ఎక్కడ వస్తాయండి ఉద్యోగాలు, ఎట్లా వస్తాయి? ఇది ఏమైనా కాల్ సెంటరా? ఇది ఏఐ సెంటర్? ఇది బేసిక్గా దీని పర్పసే ప్రిసిషన్, చాలా ఖచ్చితత్వంతో మానవ తప్పిదాలు లేకుండా చేయటం. కాబట్టి ఇకపోతే పర్యావరణం మీద పడే ప్రభావం వీటి గురించి ఇక్కడ చాలా ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. ఎన్డీటీవీ ఒక స్టోరీ వేసింది. ఎన్డీటీవీ అంటే గుర్తుపెట్టుకోండి, అదానీ గ్రూప్ చేతుల్లో ఉంది అది, ప్రణయ్ రాయ్ వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకున్న తర్వాత. ఎన్డీటీవీ ఒక స్టోరీ ఏమని పెట్టిందంటే, అది ప్రింట్ రాలేదు, all about A I data center in Visakhapatnam అన్న పద్ధతిలో పెట్టారు. వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ చెప్పలేదు. వాళ్ళు టెక్నాలజీని గురించి స్ట్రెస్ చేస్తున్నారే కానీ ఉద్యోగాలు చాలా భారీగా వస్తాయని వాళ్ళు ఏం చెప్పలేదు. పైగా అది అదాని గ్రూపుకు చెందిన అయినప్పటికీ భారతదేశం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకోకపోతే గూగుల్ ఏమేం చేయొచ్చు అన్న జాగ్రత్తలు కూడా వాళ్ళు చెప్పారు. పర్యావరణానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి ఎంతసేపటికి వన్ వేలోనే మాట్లాడండి అని అంటే అది కష్టం కదా. ఇవన్నీ నేను ఆధారాలు కేంద్ర మంత్రి చెప్పినవి, గూగుల్ చెప్పినవి, ఎన్డీటీవీ చెప్పినవి, ఇవన్నీ నేను చూపిస్తున్నాను. వీటన్నిటిలో ఏముందండి?
ఐదారు వేలు ఎక్కడ, రే లక్ష ఎనభై వేలు ఎక్కడ? పరోక్షం అందామంటే పరోక్షంగా కూడా ఇరవై ముప్పై వేల టోటల్ జాబ్స్ అంటున్నారు పెమ్మసాని గారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, అధినేతలు, వాళ్ళని అత్యు బలపరిచే అత్యుత్సాహంగా బలపరిచే వాళ్ళు కొంచెం పునరాలోచించుకోవడం చాలా మంచిది. ఒక మాట చెప్తున్నారు, హైదరాబాద్లో నమ్మలేదు, సైబరాబాద్ వచ్చింది, లేకపోతే twenty twenty vision twenty twenty నమ్మలేదు. నమ్మలేదు ఇప్పుడు కాదండి, అప్పుడు ప్రజలే నమ్మలేదు, ఓడించారు కదా, రెండు సార్లు ఓడించారు కదా వరుసగా. రెండు వేల నాలుగులో ఓడించారు, రెండు వేల తొమ్మిదిలో కూడా ఓడించారు కదా ప్రజలు. కాబట్టి ఇంక ఇంకెక్కడుంది రెండు వేల ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ ఎక్కడ వచ్చింది? విజన్ ట్వంటీ ట్వంటీ ఇదే ఫెయిల్యూర్, ఫెయిల్యూర్ స్టోరీ. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి మాట్లాడితే ట్వంటీ ట్వంటీ సెవెన్ గురించి మాట్లాడాలి ఇప్పుడు మనం. ట్వంటీ సిక్స్ కూడా ఇంకా రాలేదు. తర్వాత ఫార్టీ సెవెన్ చూద్దాం. అసలు పంచవర్ష ప్రణాళికలే వద్దని, అంటే ఐదేళ్ల ప్రణాళికలే వద్దని ఎత్తి పడేశారు కదా మన ప్రభుత్వం. మరి అటువంటప్పుడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మాట్లాడడం ఇంకా దాంట్లో ఏముంది? పంచవర్ష ప్రణాళికలే పొరపాటు అని తీసేశారు మీరు. కాబట్టి విజన్ అని చెప్పేదానికి దీనికి ఏమైనా పోలిక ఉందా? ఏ విజన్ అయినా సరే ఐదారు వేల ఉద్యోగాలు వస్తాయని ఒకవైపు చెప్తుంటే లక్ష ఎనభై వేలు వస్తాయి అని చేస్తే యువతను ఎందుకు ఒక ఇప్పుడు ఈరోజు ఉత్సాహపడచ్చు, రేపు మళ్ళీ నిరుత్సాహపడతారు కదా. ఇంకా దీని పరోక్ష ప్రభావం గురించి ఎలా జాగ్రత్తలు పడాలి? కనీసం ఇందాక నేను చెప్పిన ఆ ఎన్డీటీవీ వ్యాసంలో చెప్పిన అలాంటిదైనా తీసుకోవాలి కదా. అది ఒపీనియన్ పబ్లిష్ చేశారు వాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉంటారు అదానీ అంబానీ గ్రూపుల వాళ్ళు. వాళ్ళ మీడియాల్లో చిన్న తేడా మామూలుగా మాలాంటి వాళ్ళు మాట్లాడితే కూడా వాళ్ళు వెంటనే చాలా దాన్ని కనిపెట్టి సవరించడానికి, వివరించడానికి చాలా ఇంకా చాలా ప్రభావాలు, అంటే మాలాంటి వాళ్ళ దగ్గర పనిచేయవు కానీ చేసే చోట వాళ్ళు చాలా లాబింగ్ ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు అది ఎందుకు రా వేశారు? బాధ్యత కోసం వేశారు, ఇలా ఉండబోతుంది మేము ముందే చెప్పామని. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ లేనిపోని చెప్పడం మానేసి ఉన్నది ఉన్నట్టు చెప్పి దానివల్ల కలిగే ప్రయోజనం పొందితే సరిపోతుంది.